Welcome to D Y news.
తడిసిన ధాన్యాన్ని ప్రభుత్వం వెంటనే కొనుగోలు చేయాలి. అకాల వర్షానికి మొలకెత్తిన ధాన్యాన్ని పూర్తి స్థాయిలో కొనుగోలు చేసి రైతులను ఆదుకోవాలి. అన్నదాతను ఆదుకోవాల్సిన ప్రభుత్వం పట్టించుకున్న పాపాన పోవట్లేదు. ప్రభుత్వానికి డిమాండ్ చేసిన municipal vice chairman Mallikarjun Goud, B R S party అధినేత మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారి పిలుపు మేరకు టీఆర్ఎస్ పార్టీ అధ్యక్షురాలు పద్మా దేవేందర్ రెడ్డి గారి సూచన మేరకు గురువారం నాడు brsparty ఆధ్వర్యంలో మెదక్ జిల్లా కలెక్టర్ కార్యాలయంలో అడిషనల్ కలెక్టర్ రమేష్ గారికి రైతుల పక్షాన brsparty ఆధ్వర్యంలో వినతి పత్రం అందజేశారు.
ఏది ఇచ్చే ఐదు వందలు కాదు, ఇరవై తొమ్మిది వందల కాడికి కొంటారు సన్నట్లు. దొడ్డ పెట్టి ఇవ్వాలి మాకు.
ప్రభుత్వాన్ని గద్దెనెక్కిన ఈ ముఖ్యమంత్రి వడ్లకు ఈ సీజన్లోనే ఐదు వందల బోనస్ ఇస్తా అని చెప్పిండు. ఇప్పుడు ఇప్పుడు ప్రస్తుత పరిస్థితుల్లో ఏం చేస్తుండంటే మేము సన్న వడ్లకే ఇస్తామంటాడు. సన్న వడ్లు ఉండేది ఎంత? యాసంగిలో ఒక పది పర్సెంట్ ఇరవై పర్సెంట్ ఉంటుంది. తొంభై పర్సెంట్ రైతులను దొడ్డు రై పండించిన రైతులను ఇలా ముంచిండు. కాబట్టే బా మా బారాసార్ ఇక్కడ నుంచి మేము రిప్రజెంటేషన్ కలెక్టర్ గారికి ఇచ్చినాము. ఆ విధంగా ప్రభుత్వానికి పంపాలని తెలుపుతున్నాము. అందరికీ ఇవ్వాలి. నువ్వు ఏదైతే ప్రామి ప్రామిసరీ నోటు మీద రాసి ఇచ్చినావు బాధప్తా, నేను సన్న బియ్యానికే ఇస్తా, ఈ బియ్యానికే ఇస్తా, రేపటికి కూడా అప్పు మాఫీలో కూడా చెప్తాడు, తీసుకోండి తీసుకోండి ఇప్పుడు తీసుకో తొమ్మిదో తారీఖు ఇస్తాను కదా, అప్పుడు ఏం ఏం పెడతాడో అప్పుడు కూడా గిట్టుకుని ఉండ్రి. పదేళ్ళ కోలే ఇరవై ఏళ్ళ కోలే బాకీ వాళ్ళకి ఇస్తాం కానీ ఇక కంటిన్యూ కట్టేళ్ళకి మేము ఇయ్యమంటే అంటాడు. ఇంక ఎన్నెన్ని చేస్తారో వాళ్ళు ఇచ్చిన ఆరు గ్యారంటీలలో ఎన్ని మోసాలు చే ఉన్నాయో. రెండు వేల ఐదు వందలు వస్తున్నాయి ఆడోళ్ళకు, పుస్తమాటలు వస్తున్నాయి, అనేక రకాల కార్యక్రమాలు ఉన్నాయి వాళ్ళు చెప్పి చెప్పినాయి. అవన్నీ ఇటు ప్రజలు ఖచ్చితంగా బుద్ధి చెప్పే దినాలు దగ్గర పడ్డాయి. ఇలా మేము రిప్రజెంటేషన్ చేయం, ప్రజలే రిప్రజెంటేషన్ చేసే దినాలు వస్తాయి. మీకు మంచి దినాలు కాదు, మీరు రోడ్ల పొండి తిరిగే పరిస్థితి కనబడకుండా అయ్యే పరిస్థితి ప్రజలను మోసం చేశారు కాబట్టి మీకు తగిన గుణపాఠం చెప్పే విధంగా ప్రజలు ఆలోచన చేస్తున్నారు. ఇంకా ఐదారు నెలల తర్వాత ఈ పరిస్థితి రోడ్ల మీద తిరగలేని పరిస్థితి మీకు దాపురిస్తుందని ఈ సందర్భంగా నేను వాళ్ళని హెచ్చరిస్తున్నా.
కుటుంబ సభ్యులందరికీ, రైతులకు పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. ఈరోజు నిన్ననే మన రేవంత్ రెడ్డి గారు స్టేట్మెంట్ ఇచ్చిండు, సన్న వడ్లకే ఐదు వందల బోనసు, దొడ్డు వడ్లకు లేదని చెప్పడం జరిగింది. ఆరు గ్యారంటీలలో మొదలు నువ్వు చెప్పింది దొడ్డు వడ్లకే అని చెప్పడం జరిగింది. కనుక ఇప్పుడే ఆరు నెలలకే నాలుగు ఐదు నెలలు కూడా కాలేదు, ఇప్పుడే మాట తప్పుతున్నావు నువ్వు. నువ్వు సన్న వడ్లకు ఇచ్చేది ఏమి లే అవసరం లేదు. సన్న వడ్లకు పోయిన వర్షాకాలం పంటకు ఇరవై తొమ్మిది వందల రూపాయల కాడికి రైస్ మిల్లర్స్ ఇచ్చి ఇచ్చి తీసుకున్నారు. కానీ నువ్వు సన్న వడ్లకు ఇవ్వాల్సిన అవసరం లేదు. నువ్వు ఇచ్చేది ఏదైతే ఉన్నదో ఐదు వందల రూపాయలు బోనస్ ఇస్తాన్నది దొడ్డు వడ్లకే ఇవ్వాలి. కనుక మేము రైతుల పక్షాన చెప్తున్నాము, నిన్ను ఏది ప్రభుత్వాన్ని నడవనీయము, బాగా మేము అది మీకు హెచ్చరిస్తున్నామని చెప్పి తెలియజేస్తున్నా. కనుక మీరు ఖచ్చితంగా ఐదు వందలు బోనస్ ఇచ్చి వెంటనే ఇది జీవో ఇవ్వాలని చెప్పి మీకు తెలియజేస్తున్నాం.
గులాబీ శ్రేణులు అందరం కూడా రైతాంగ పక్షం నిలబడి ఏదైతే రైతులకు ఇచ్చిన హామీలు కావచ్చు, వారికి ఇవ్వాల్సిన సాగునీరు విషయంలో కావచ్చు, కరెంటు విషయంలో కావచ్చు, రైతు బంధు విషయంలో కావచ్చు, రైతు భరోసా అని చెప్పినటువంటి రైతు భరోసా విషయంలో కావచ్చు, మోసం చేస్తే గ్రామాల్లో ఎక్కడ కూడా తిరగలేని పరిస్థితి ఉంటుంది. ఖబర్దారని హెచ్చరిస్తా ఉన్నాం. ఒక మాట అయితే చివరిగా ఒక మన సామెత ఉన్నది మన తెలంగాణ ప్రాంతంలో, ఎద్దేడిసిన వ్యవసాయం రైతేసిన రాజ్యం బాగుపడదని చెప్పేసి ఒక సామెత ఉన్నది. ఖబర్దార్ రేవంత్ రెడ్డి, నీకు నూకలు చెల్లినాయి, రైతులతో పెట్టుకున్నాడు ఎవడు కూడా బాగుపడలేడు, ఆ రాజ్యం బాగుపడలేదు. తస్మాత్ జాగ్రత్త, వెంటనే క్షమాపణ చెప్పాలి యావత్ రైతాంగానికి. అంతేకాదు ఈరోజు రైతులకు అందరికీ కూడా సన్న వడ్ల దొడ్డు వడ్ల తేడా లేకుండా రైతాంగానికి మొత్తానికి కూడా పూర్తి స్థాయిలో మరి రైతు భరోసా అదే మనం ఐదు వందల బోనస్ అనేవి అది ఇవ్వాలి. మరి కళ్ళాల్లో కూడా కాల వర్షాలతోటి లక్షలాది మంది రైతులు ఇబ్బందులు పడతా ఉన్నారు. ఆ ధాన్యాన్ని కూడా వెంటనే సేకరించాలి, వారికి అందరికీ కూడా వెంటనే గిట్టుబాటు ధర చెల్లించి రైతాంగాన్ని ఆదుకోవాలి. లేనట్లయితే నాలుగో తారీఖు ఎలక్షన్ కూడా మరుసటి దినం నుంచే గులాబీ శ్రేణులు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి నేతృత్వంలో భారత రాష్ట్ర సమితి అవిశ్రాంత పోరాటం చేస్తుంది, రైతుల పక్షాన్ని నిలబడుతుంది. రైతుల నోట్లో మట్టు కొట్టినటువంటి పార్టీలను కానీ అదేవిధంగా ప్రభుత్వాలను కానీ ఎక్కడికక్కడ ఏకి పీకి పారేస్తారన్న విషయాన్ని గుర్తుంచుకోవాలి. రైతాంగం తలుచుకుంటే ప్రభుత్వాలకు కూలిపోతున్న విషయాన్ని గుర్తెరిగి పరిపాలన సాగించాల్సిందిగా రేవంత్ రెడ్డి గారికి హెచ్చరిస్తా ఉన్నాం. నిన్నటి రోజు గౌరవ ముఖ్యమంత్రి గారు మరొకసారి యావత్ తెలంగాణ ప్రజానికాన్ని, ముఖ్యంగా రైతాంగాన్ని మోసం చేసే రీతిలో వారు మాట్లాడుతూ ఉన్నారు. మొన్నటి మొన్న పార్లమెంట్ ఎన్నికల్లో ఎక్కడ సభలు పెట్టినా ఆ సభల్లో పోయి తెల్లారే పార్లమెంట్ ఎన్నికల తెల్లారే మరి మేము బోనస్ ఇస్తాం ఐదు వందల రూపాయలు అని చెప్పేసి చెప్పినటువంటి ముఖ్యమంత్రి గారు మరి మరుసటి రోజు నాలుక మరలేసి ఈ రోజు మాట్లాడుతా ఉన్నాడు. కేవలం మరి సన్న పట్లు పెట్టిన రైతులకే ఇస్తామని చెప్పేసి మరొకసారి మోసపూరితమైనటువంటి మాటలు మాట్లాడుతున్నాడు ముఖ్యమంత్రి. ఖబర్దార్, యావత్ రైతాంగం మొత్తం కూడా ఆలోచన చేస్తా ఉన్నది. ఎప్పటికప్పుడు అప్పుడు చెప్పిన అసెంబ్లీ ఎన్నికలప్పుడు పెన్షన్ డిసెంబర్ తొమ్మిది నాడు అన్ని ఆరు గ్యారంటీల మీద సంతకాలు పెట్టేస్తా, అన్ని అమలు హామీలన్నీ కూడా అమలు చేస్తా ఆరు గ్యారంటీలు అని చెప్పేసి ఇప్పటిదాకా కూడా కాలయాపన చేస్తూ, జాప్యం చేస్తూ, మోసం చేస్తూ వచ్చినటువంటి ముఖ్యమంత్రి ఈ రోజు దేశానికి అన్నం పెట్టే రైతాంగాన్ని నోట్లో మట్టి కొట్టే ప్రయత్నం చేస్తా ఉన్నావు, ఖబర్దార్ అని చెప్పేసి ఈరోజు మేము అందరం హెచ్చరిస్తా ఉన్నాం. భారత రాష్ట్ర సమితి వ్యవస్థాపక అధ్యక్షుడు మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారి నేతృత్వంలో ఈ రైతాంగం అంతా కూడా సంతోషంతో మరి ఇటు సాగునీరు, తాగునీరు, అదేవిధంగా పంటలకు సరైన గిట్టుబాటు ధర ఇచ్చి, రైతు బీమా ఇచ్చి, రైతు భరోసా, రైతు రుణమాఫీ, అదేవిధంగా బీమా ఇచ్చి అన్ని రకాలుగా ఆదుకున్నటువంటి ముఖ్యమంత్రి గారు ఈ రోజు మీరు వచ్చిన తర్వాత మరి మొత్తం నట్టేట ముస్తా ఉన్నాం. ఈయన ఎట్లా ఉన్నదంటే ఏ మన ఏరు దాటిదాకా ఏడమల్లన్నా, ఏడు దాటినాక బూడమల్ల అన్నట్టుగా ఒక సామెత ఉన్నది. ఆ రకంగా మాట్లాడుతున్న ఎన్నికలప్పుడే ఒక రకము, ఎన్నికల తర్వాత ఇంకొక రకము మరి మాట్లాడుతున్నటువంటి ముఖ్యమంత్రిని యావత్ తెలంగాణ ప్రజానికం గమనిస్తా ఉంది. త్వరలోనే వారికి గట్టిగా బుద్ధి చెప్తారని చెప్పేసి ఈ సందర్భం గుర్తు చేస్తా ఉన్నాం.